యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో పిఎసిఎస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని, ఆలేరు పట్టణంలో ఎఫ్పీఓ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య నేడు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Aleru market committee chairman Ainala Chaitanya Mahender Reddy, డైరెక్టర్లు, పిఎసిఎస్ చైర్మన్ మొగులుగాని మల్లేష్ గౌడ్, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాది రైతులకు ఇబ్బంది పెట్టకురి, సీరియల్ ప్రకారం వచ్చిన జోకులు లీడర్ అని లేకపోతే అదని కాదు, అందరు రైతులే, అందరు లీడర్లే.